అయిన కొల్లాపూర్ మున్సిపాలిటీకి చెందిన కౌన్సిలర్లు, మిత్రులు, సో మన అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగం ద్వారా పెద్దలు రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారి ఆశీర్వాదాలతో సంబంధిత వార్డు ప్రజలు ఆశీర్వదిస్తే కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైన మిత్రుడు బొరెల్లి మహేష్ గారు, మన కర్ణేశ్వర గారు మన స్టూడియోకి రావడం జరిగింది. రండి మిత్రులు. మన బొరెల్లి మహేష్ గారు కొల్లాపూర్ మున్సిపాలిటీ పదవ వార్డు కౌన్సిలర్. సుమారు ప్రజలందరి చైతన్యంతో ఇది రెండవసారి, అంటే మొదటిగా మరి సతీమణి గారు మహిళా రిజర్వేషన్ ద్వారా ఎన్నిక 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 కావడం జరిగింది. సో రెండోసారి బొరెల్లి మహేష్ గారు సో జనరల్ స్థానంలో. అదేవిధంగా కర్ణేశ్వర గారు పదిహేడవ వార్డు కొల్లాపూర్ మున్సిపాలిటీ ఎస్సీ జనరల్లో మొదటిసారి, అంటే గతంలో కూడా పోటీ చేశారు. సో ఈసారి రెండవసారి గెలుపు భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. సో మొత్తానికి వారికి మన JR న్యూస్ ద్వారా ముందుగా చిరు సత్కారం శాలువతో మిఠాయి తినిపించి సత్కారం చేయబోతున్నాం. సో ప్రజలుగా Congratulations
Thank you, thank you very much. జై భీమ్.
మిత్రుడు కర్ణేశ్వర గారు, రండి.
కొంచెం
మీరు మంచి భవిష్యత్తు మీ వార్డు ప్రజలకు మంచి పాలన అందించాలని, మరిన్ని ఉన్నత స్థానాలకు రాబోయే రోజుల్లో ఎదగాలని మనస్ఫూర్తిగా మన JR news group media ద్వారా కోరుకుంటూ, ముందుగా ఎలా ఉంది మన ప్రజాప్రభుత్వ పాలన, రాష్ట్ర మంత్రివర్యులు అదేవిధంగా కొల్లాపూర్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధులు ఏ విధంగా ఉన్నాయి? సో
ప్రజాప్రభుత్వం ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వం, అది కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన నియోజకవర్గంలో మన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి నేతృత్వంలో చాలా అభివృద్ధి చెందుతూ ఉంది. అభివృద్ధి అనేది పరుగులెత్తిస్తున్నాడు మినిస్టర్ గారు. ఎప్పుడున్నా సరే ప్రతి ఏ పని చేసినా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా, ఎందుకంటే పీజీ కాలేజీను విద్యార్థుల పరంగా చూసుకుంటే ఎక్కడ ఉమ్మడి జిల్లాలో ఎక్కడ లేనటువంటి కళాశాలను మన కొల్లాపూర్కు తీసుకొచ్చినటువంటి ఘనత జూపల్లి గారిది. విద్యార్థుల భవిష్యత్తును ఈరోజు అంటే ఈరోజు రేపటి కోసం కాదు, భవిష్యత్ తరాలు. ఈరోజు నేను, నా తర్వాత నా పిల్లలు, నా పిల్లల తర్వాత వారి పిల్లలు అందరూ కూడా ప్రయోజకులు కావాలి. చదివితేనే జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానంతోనే అభివృద్ధి చెందుతాం, ఆ జ్ఞానంతోనే భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కానీ మన భవిష్యత్తు కానీ అన్ని భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలను జూపల్లి గారు చేస్తారు, చేస్తూ ఉన్నారు ఆ పీజీ కళాశాల కానీ. అదేవిధంగా ఈరోజు కొల్లాపూర్లో సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి ప్రాజెక్టులు ఏవైనా చూసుకోండి, అంటే ఆయన విజన్ అనేది ఒక యాభై నుంచి వంద సంవత్సరాల ఆలోచన. అటువంటి ఆలోచన ఉన్నటువంటి మన మహాత్ముడు జూపల్లి కృష్ణారావు గారు అటువంటి నాయకుని కింద పనిచేయడం మా పూర్వజన్మ సుకృతం అని చెప్పి భావిస్తున్నాం. ఖచ్చితంగా సార్ గారు ఉన్నన్ని రోజులు ఆయనదే అధికారం, ఆయన్ని అధికారంలో ఉంటారు. ఆయన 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 తర్వాత కూడా వారి కుటుంబాన్ని ఈ యొక్క కొల్లాపూర్ నియోజకవర్గం అని చెప్పి సందర్భంగా తెలియదు.
సో వార్డు ప్రజలకు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు? వాళ్ళకు గెలిపించారు అధిక మెజార్టీతో. సో వాళ్ళ ప్రజలకు ఏ విధంగా వాళ్ళు ఏమన్నా మీకు హామీ ఈ పలానా పనులు చేయాలని మీకు ఏమైనా విజ్ఞప్తులు పెట్టారా? ఇప్పటివరకే ఏ విధమైన చేయబోతున్నారు, ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు వార్డు?
ముఖ్యంగా వార్డు కౌన్సిలర్ బాధ్యత కర్తవ్యం ఏంటంటే మౌలిక సదుపాయాలు. ముఖ్యంగా వార్డులో ఉండేటటువంటి కౌన్సిలర్ పని ఏంటంటే మౌలిక సదుపాయాలు అంటే వారికి తాగునీటి, తర్వాత వీధి దీపాలు, ఆ విధంగా రోడ్లను శుభ్రంగా ఉంచడం, ఎక్కడ కూడా దోమల నివారణ, ఈ మౌలిక సదుపాయాలను ముఖ్యంగా ఖచ్చితంగా ఆరు నూరైనా నూరారైనా చేయించే ఏర్పాటు చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. ఆ పంతొమ్మిది వాళ్ళు మా చైర్మన్ గారు రెడ్డి జ్యోతి సత్యం గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ షేక్ రహీం పాషా గారు, వీరందరి సహకారంతోన జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్యులు వారి అంటే వారి దగ్గర సార్ మేమంతా మా కౌన్సిలర్లు అందరం కలిసి మాకు సార్ మా కొల్లాపూర్ టౌన్కి ఇన్ని ఫండ్స్ కావాలి, ఇంత కావాలంటే అని ఖచ్చితంగా మాకు సారు సహకరిస్తారు. సార్ ద్వారా ఈ కొల్లాపూర్ను అన్ని రంగాల్లో ముందుంచుతాం.
ఓకే, ఇది మన పదవ వార్డు కౌన్సిలర్ బొరెల్లి మహేష్ గారు తెలియజేస్తున్నారు వార్డు ప్రజలకు, అదేవిధంగా మున్సిపాలిటీ ప్రజలకు. సో కరుణేష్ గారు నెక్స్ట్ రండి, మీరు ఒకసారి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి వార్డు ప్రజలకు. సో ముందుగా కంగ్రాచులేషన్స్, మొదటిసారి గెలిచారు. సో ఏ విధంగా ఉంది వార్డు ప్రజలకు, ఏమని ఏం చెప్పబో ఏం చెప్పాలనుకున్నారు?
రాష్ట్ర మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు గారి ఆదేశాల అనుసారంగా మేము వార్డులో గెలుపొందడం జరిగింది. వార్డు ప్రజలు కూడా మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. వార్డు ప్రజలకు మేము ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు కానీ, సాగునీటి కానీ, ఆ తర్వాత పిల్లలు చదువుకోనికే ఈ సమ్మర్ హాలిడేస్లో స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, స్పోర్ట్స్ గురించి కానీ ఓ గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ గ్రౌండ్కు వాలీబాల్ అండ్ షటిల్ కోర్ట్స్ తయారు చేసి వాళ్ళకు అన్ని సదుపాయాలు చేయాలని మేము వసతులు కూడా లేకుండా వాళ్ళని మంచిగా చూసుకుంటాం.
దాంతోపాటు మౌలిక వస వసతులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా
దీనికి కౌన్సిలర్ చైర్మన్ జ్యోతి గారు, వైస్ చైర్మన్ రహీం పాషా గారు సహకారాలతో, జూపల్లి కృష్ణ మంత్రి వారి జూపల్లి కృష్ణారావు గారి సహాయ సహకారంతో మా వార్డు కొల్లాపూర్ మున్సిపాలిటీ ముందుకు సా తీసుకువెళ్తామని కోరుకుంటున్నాం.
మంత్రి. సో ఇది మనకు వార్డు కౌన్సిలర్గా పదిహేడవ వార్డు కౌన్సిలర్ ఎన్నికైన కరుణేశ్వర గారు చెప్తున్నారు. ఎలాగైనా సరే వార్డును వార్డులో ఎలాంటి సమస్య లేకుండా వార్డు ప్రజలకు మౌలిక వసతులు కల్పిస్తూ, అదేవిధంగా ఈ సమ్మర్ హాలిడేస్లో కూడా విద్యార్థులకు అంటే ఎగ్జామ్స్ రాసి ఇంటి దగ్గర ఉన్న విద్యార్థులకు కూడా ప్రత్యేక క్లాసులు అంటే వార్డులోనే ప్రత్యేక ఏర్పాటు చేసి స్పోకెన్ ఇంగ్లీష్ ఇతర అంశాలపైన కూడా తెలియజేస్తామంటున్నారు. క్రీడాపరంగా కూడా వాళ్ళకి అన్ని అవకాశాలు అంటే మెరుగైన క్రీడలు రాణించే విధంగా వారికి అవకాశాలు కల్పించడానికి, వారికి ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా అవకాశాలు కల్పిస్తున్నట్లు కర్ణేష్ శివ గారు చెప్తున్నారు. అదేవిధంగా బొరెల్లి మహేష్ గారు కూడా తెలియజేశారు ఇదివరకే. సో పదవ వార్డు ప్రజలకు కూడా రాష్ట్ర మంత్రివర్యులు ఇద్దరు చెప్తున్నారు. రాష్ట్ర మంత్రివర్యులు గారి సహకారంతో, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ గారి సహకారంతో వార్డును అభివృద్ధి చేసుకుంటామంటున్నారు. అదేవిధంగా కాలనీలోని వార్డులోని సమస్యలను కూడా పరిష్కరిస్తూ ముందుకు నడిపిస్తాం, వార్డును ఆదర్శంగా తీర్చిదిద్దుతామని కూడా వారు తెలియజేస్తున్నారు. మొత్తంగా ఈరోజు మొదటగా కౌన్సిలర్లు మన స్టూడియోకి రావడం జరిగింది, వారికి సన్మానించడం జరిగింది. మరొకసారి వారు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు రాబోయే రోజుల్లో మరిన్ని స్థానాలను అధిరోహించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా JR న్యూస్ కూడా అభివృద్ధికి సహకరిస్తుందని, ప్రజా సమస్యలు ఉంటే కూడా మీ దృష్టికి తీసుకొస్తాం, వాటి పరిష్కరించే బాధ్యత మీద తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.